Telugu రాష్ట్రాల్లో ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, లేకపోతే విహెచ్పి, ఈ సంఘ పరివార్ దాడులు, దౌర్జన్యాలు, ఇంకా బెదిరింపులు బాగా పెరిగిపోతున్నాయి. కొన్ని వెలుగులోకి వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. కానీ వాస్తవానికి ఇదేదో ఒక భావనగా ఉన్నటువంటి దశ నుంచి భౌతికంగా దాడులకు కూడా తెగబడే పరిస్థితి వచ్చేస్తుంది. మూడు ఉదాహరణలు కనిపిస్తున్నాయి. ఒకటి, హైదరాబాద్ సమీపంలో తుక్కుగూడ అంటారు. ఈ తుక్కుగూడ అనే చోట దళిత ఉపాధ్యాయుడు కంబలి రాములు ఆయన పేరు. ఆయన మీద వీళ్ళు దౌర్జన్యం చేసి క్షమాపణలు చెప్పించడమే కాకుండా మోకాళ్లతో కూర్చోబెట్టి శిక్షించారు, లేదా అవమానించారు. ఎందుకు ఆయన చేసిన మహాపాపం అంటే, ఆయన టీచర్గా ఒక విద్యార్థి దగ్గర పాఠం అడుగుతున్నాడంట, నిలబెట్టి మాట్లాడుతున్నాడట. ఆ అబ్బాయి, ఆ విద్యార్థి మాల వేసుకున్నాడు కాబట్టే మీరు అవమానించారని వీళ్ళు ఒక ఆరోపణ. ఇట్లాంటివి ఎవరు ఒక ఉపాధ్యాయుడికి మతం ఆపాదించి చెయ్యటము, అయ్యప్ప మాల ఇంకో ఆ మాల వేసుకున్నారు కాబట్టి అని చెప్పటము, ఇది కేవలం వీళ్ళు మతతత్వంగా తీసుకొస్తున్నటువంటి ఆరోపణని ఇంకా మనం ఏమీ ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. కొద్ది రోజుల కిందట లేదా కొద్ది వారాల కిందట తిరుపతి వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చెంగయ్య అనే ప్రొఫెసర్ను ఆయన అన్యమత బోధ చేస్తున్నాడని ఆయన మీద దాడి చేస్తారు. ఆయన మత బోధ చేస్తున్నాడా విద్యా సంస్థ నిబంధనలకు విరుద్ధంగా అంటే దాని గురించి వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు. కానీ అన్యమత బోధ ఏంటి? విద్యా సంస్థకు మత బోధ ఏంటి? దేవాలయం తిరుపతిలోనే అంటేనే కూడా వాళ్ళని తొలగించడం సరికాదు, ఒకసారి ఉద్యోగంలోకి తీసుకున్నా కానీ మనం అందరం చెప్తున్నాం. అట్లాంటిది ఒక విద్యా సంస్థలో, విశ్వవిద్యాలయంలో, అది కూడా విశ్వవిద్యాలయం అంటే అన్ని రకాల భావాలన్నీ ఉండే చోట ఆయన్ను కూడా కొట్ట చేసి దౌర్జన్యం చేసి అది మీడియాలో చాలా విస్తృతంగా వచ్చింది, జాతీయ మీడియాలో కూడా వచ్చింది. ఇంక ఇవి కాకుండా గ్రామసీమల్లో కానీ ఇంకా ట్రోలింగులకు లెక్కే లేదు. మాలాంటి వాళ్ళకి అవి నిత్యకృత్యాలు, వాటి గురించి అంత ఎక్కువగా కూడా తీసుకోవడం జరగదు, ఎందుకంటే అంత ఉక్రోషం ఇది. తాజాగా మిత్రుడు వేణుగోపాల్, పాత్రికేయుడు, రచయిత, విమర్శకుడు, వీక్షణం సంపాదకుడు, ఈ మధ్య బుక్ ఫెయిర్లో, హైదరాబాద్ బుక్ ఫెయిర్లో అయినా చురుకైన పాత్ర వహించారు. వాళ్ళు ఒక బుక్ స్టాల్ కూడా ఏర్పాటు చేశారు, చాలా చేశారు, అనేకం చూసాం. వీళ్ళు చేసిన దాంట్లో ఒక పుస్తకం తిరుపతి చరిత్రకు సంబంధించిన మరో కోణాన్ని చెప్పేటటువంటిది. అది ఒకప్పుడు ఏదో బౌద్ధ క్షేత్రం అందుకని ఇలా అయింది అని చెప్పే ఒక ఎప్పటి నుంచో ఉన్నటువంటి పుస్తకం, 30 ఏళ్ళ నుంచి, కొత్తగా రాసింది కూడా కాదు. 30 ఏళ్ళుగా అది భారతదేశంలో అనేక భాషల్లో తర్జుమా అయింది. దాన్ని వాళ్ళు అమ్ముతుంటే అమ్మొద్దని హిందుత్వ పేరుతో కొంతమంది వచ్చి బెదిరించటం, వాదన పెట్టుకోవటం, రెండోది మా కావాలని చేస్తున్నారని ఆరోపించటం. దానికి వేణుగోపాల్ తగిన సమాధానం ఆయన చెప్పాడు తన శైలిలో. ఆ తర్వాత బెదిరించేసి ఇట్లా అయితే అది చేస్తాం ఇది చేస్తాం అని వాళ్ళు వెళ్ళిపోయి దాన్నంతా షూట్ చేసి ట్రోలింగ్, అది కొడతాము చంపుతాము అది చేస్తాం ఇది చేస్తామని. దాని మీద ఆయన ఈరోజు మీడియాలో కూడా ఇది విస్తృతంగా వచ్చింది. అసలు బుక్ ఎగ్జిబిషన్లో అన్ని రకాల అన్ని మతాల అన్ని దేశాల రకరకాల సాహిత్యం ఉంది అక్కడ. పూర్తి విరుద్ధమైన, ఉదాహరణకు క్రైస్తవ సాహిత్యం, ఇస్లామిక్ సాహిత్యం కూడా కొన్ని అయినా ఉన్నాయి. కానీ వాటితో పోలిస్తే ఆధ్యాత్మికమైనటువంటివి లేకపోతే హిందూ మత సంబంధమైనవి చాలా భారీ ఎత్తున ఉన్నాయి. ఎవరి ప్రచారం వాళ్ళది. భారతదేశం భిన్న మతాల సమ్మేళనం. ఇటువంటి చోట ఎవరెవరి కోణాలు వాళ్ళకు ఉంటాయి. ఆ మాటకు వస్తే మేమే ప్రచురించాము క్రిస్టియానిటీ మీద, ఇస్లాం మీద కూడా. ఇస్లామిక్ ఛాందసాన్ని ఎవరు బలపరుస్తారు? లేకపోతే కొన్ని దేశాల్లో ఆర్థోడాక్స్ అంటే ఒక విధమైన ఛాందస లక్షణాలు ఏ మతం ప్రదర్శించినా ఎవరు, ఆఖరికి పోప్ కూడా కొన్నింటిని ఖండించాడు. ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే ఎప్పుడు ఒక మతమేనా మేము అని. రెండవది ఎన్టీఆర్ లాంటి ఆయన ఉదాహరణకు దానవీర శూరకర్ణ తీశారు. కొండవీటి వెంకటకవి పెట్టిన డైలాగులు దాంట్లో ఎన్ని ఉన్నాయి? అవన్నీ అవమానించేవంటే ఏమైనా కుదురుతుందా? రామారావు కంటే కృష్ణుడి పాత్ర బాగా వేసిన వాళ్ళు, ప్రచారంలోకి తెచ్చిన వాళ్ళు ఎవరుంటారు? కాబట్టి మేం చెప్పిందే హిందూ మతం. అలాగే మేము చెప్పిన దానికి భిన్నంగా ఎవరైనా చెప్తే వాళ్ళు హిందూ వ్యతిరేకులు అని చెప్పడం మా విమర్శ చేసే హక్కు లేదా? భారతదేశంలో హిందూ మతమే కాకుండా బౌద్ధము, జైనము ఇంకా ప్రాచీనమైనవి, సాంఖ్యం, సిక్కు మతం. ఇప్పుడు మన్మోహన్ సింగ్ మొన్న మాజీ ప్రధానమంత్రి 10 ఏళ్ళు పాలించి కన్నుమూసిన, ఇది మోదీ కంటే ముందు 2 సార్లు పాలించిన ఒక సిక్కు ప్రధాని, రాష్ట్రపతులైన వాళ్ళు ఉన్నారు. అటువంటి దేశంలో కేవలం ఈ హిందూ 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 మతం, హిందూ మతం కూడా కాదు అది, హిందుత్వ. హిందుత్వ వేరు, హిందూ మతం వేరు. ఈ దాడులు చేసే వీళ్ళందరూ కూడా హిందుత్వ సంస్థలకు ప్రతినిధులు. కాబట్టి వేణుగోపాల్ మీద వాళ్ళు వాడిన భాష, దాడి చేసిన తీరు, ట్రోలింగ్లో పెట్టడం, వైరల్ చేశారు చాలా విస్తారంగా. అందరూ ఒకరినొకరు తిట్టుకుంటూ తిడుతూ దీన్ని పెంచుతున్నారు ఈ శక్తులు అనే ఇది చాలా ఆందోళనకరం, అభ్యంతరకరం కూడా. దీన్ని ఏమాత్రం ఆమోదించే ప్రసక్తి లేదు. గతంలో కూడా కొంతమంది జర్నలిస్టుల మీద ఇలాగే దాడులు చేశారు, రచయితల మీద చేశారు, దర్శకుల మీద చేశారు. గోవింద్ పన్సారే, నరేంద్ర దభోల్కర్ లాంటి వాళ్ళ ప్రాణాలు తీసుకున్నారు, గౌరీ లంకేష్.
వాళ్ళలో అనేక మంది కోర్టుల దాకా కూడా శిక్షలకు లేకపోతే విచారణలు ఎదుర్కొంటున్నారు. ఎక్కడైనా ఎవరైనా స్వతంత్ర స్వరం, పరిశోధనా స్వరం, చరిత్రకు సంబంధించిన స్వరం వినిపిస్తే దాన్ని నొక్కేయటం. పుస్తకాలను ఎలా మీరు నిషేధిస్తారు? రాసే హక్కును మీరు ఎలా కాదంటారు? సమరానికి నేడే ప్రారంభం, యమరాజుకు మూడైన ప్రారంభం అంటే యమధర్మరాజును అవమానించినట్టు అది. కాబట్టి ఈ పద్ధతి సరికాదు. ఈ ఘటనలను అందులో ఇంకోటి కూడా ఇక్కడ దళితుల మీద, దళిత ఉపాధ్యాయుల మీద, దళిత ప్రొఫెసర్ల మీద కూడా దాడులు జరగడం, వీటిని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. ఇలాంటి వాటిని ఎప్పటికప్పుడు అందరూ కూడా వాళ్ళ రాజకీయాలు ఏమైనప్పటికీ ప్రజాస్వామ్యం, లౌకిక రాజ్యాంగం బలపరిచే వాళ్ళు, అసలు ఈ దేశ ప్రజలు ప్రశాంతంగా బతకాలనుకునే వాళ్ళు ఎవరు ఇలాంటి వాటిని ఉపేక్షించకూడదు, తీవ్రంగా ఖండించాలి. ఆ రెండు రాష్ట్రాల్లో కూడా అక్కడ తెలుగుదేశం, ఇక్కడ కాంగ్రెస్ ప్రధానంగా ముఖ్యమంత్రులుగా ఉన్నారు కాబట్టి ఈ ధోరణుల మీద తీవ్రమైన కఠినమైన చర్యలు వెంటనే తీసుకోవాలి అని కూడా నేను కోరుతూ ఉన్నాను.